యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పై నుండి క్రింది వరకు రెండుగా చినిగిపోయింది. భూమి వణికింది అంటే భూకంపం అది. ఆ దేవాతి దేవుని సృష్టికర్త కుమారుడు వస్తే ఆయన్ని సిలువేశారు. ఆయన తిరిగి లేచాడు. మగ్దలేనే మరియ వచ్చి యేసుక్రీస్తు మారు వేషంలో కనపడుతున్నాడానికి చనిపోయాడు కదా అని ఫిక్స్ అయిపోయారు. చనిపోయిన వ్యక్తి వచ్చి ఇక్కడ నిలబడి ఉంటాడు అని ఎవరైనా అనుకుంటారా? తిరిగాడమ్మా మరియా, నేనే నేనే, వెళ్ళి చెప్పు నా శిష్యులకి, లేఖనము ప్రకారము నేను లేచాను, వెళ్ళి చెప్పు. శిష్యులందరూ ఆశ్చర్యపోయారండి. ప్రపంచం నమ్మింది క్రీస్తుని. ఎందుకు ఆయన్ని ఎంచుకుంది అంటే ఆయన మరణించి తిరిగి లేచాడని ప్రపంచం నమ్మింది, రోమ గవర్నమెంట్ నమ్మింది. మీరు వడ్రంగి వాని కుమారుడు అనుకుంటున్నారే, మీరు ఆ నజరేయుడు అనుకుంటున్నారే, మరియమ్మ కొడుకు అనుకుంటున్నారే, ఆయన ఎవరో తెలుసా? ప్రభువు క్రీస్తు రక్షకుడు.